హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఇప్పుడు చూపించబోయేటువంటి అమ్మవారి విగ్రహం దగ్గర దగ్గర వెయ్యి సంవత్సరాలు ప్రాచీనత కలిగినటువంటి అమ్మవారి విగ్రహం మిత్రులారా. ఇది పల్నాడు జిల్లా క్రోసూరు మండలం గరికపాడు, గుడిపాడు, గాదివారిపాలెం పరిసర ప్రాంతాల్లోని నాలుగు రోడ్ల సెంటర్లో ఈ అమ్మవారిని ప్రతిష్ఠించారు మిత్రులారా. చూడండి అమ్మవారు స్వరూపాన్ని చూడండి మిత్రులారా. చూడండి అమ్మవారు నాగకాళిక అమ్మవారు. అక్కడ చూడండి వెండి తొడుగు, ఎవరో మొక్కున్నారంటే వాళ్ళ మొక్కు తీరగానే వెండి తొడుగు, అలానే మకర తోరణం, రకరకాలైనటువంటి అమ్మవారి మొక్కుకుంటారు, తీరుస్తుంది, అమ్మవారి కోరికలు తీర్చుకుంటారు మిత్రులారా. మిత్రులారా ఇది నాలుగు రోడ్డు సెంటర్లో ఉంది గరికపాడు గ్రామంలో. మిత్రులారా, గరికపాడు గ్రామ ప్రజలు అంతకుముందు వాళ్ళు నివసించిన పాత చోట్లో మట్టి తవ్వుకోవడానికి వెళ్తే అక్కడ అమ్మవారు గడ్డపారకు తగిలిందంట. ఆ తగిలిన వెంటనే ఆ గ్రామ ప్రజలు తీసుకొచ్చి నాలుగు రోడ్డు సెంటర్లో అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు మిత్రులారా. ఖచ్చితంగా మే ఫస్ట్ తారీఖు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి ప్రతి సంవత్సరం మే ఫస్ట్ తారీఖు ఇక్కడ తిరునాళ్ళ అంగరంగ వైభవంగా జరుపుతారు మిత్రులారా. మిత్రులారా, ఈ అమ్మవారి గురించి చెప్పాలంటే ఒక అద్భుతమైన కథా సారాంశం ఉంది మిత్రులారా. మిత్రులారా, ఉదయం పూట తీసా కాబట్టి ఇంకా జనం అప్పటికే వెళ్ళిపోయారు. దగ్గర దగ్గర పన్నెండు గంటలకి ఈ వీడియో తీశాను మిత్రులారా. ఉదయం పూట ఈ పరిసర ప్రాంతాలు అంతా చూసినట్లయితే చుట్టుపక్కల ఇరవై గ్రామాల ప్రజలు పొంగలు పొంగించుకోవడానికి వచ్చారు. అంతా మహత్తరమైన శక్తిగల అమ్మవారి మిత్రులారా. మిత్రులారా, మీరు ఎప్పుడైనా ఈ తిరునాళ్ళకు వచ్చినట్లయితే చూడండి, మే ఫస్ట్ తారీఖు ఈ అమ్మవారి తిరునాళ్ళ జరుగుతుంది. మే ఫస్ట్ తారీఖు సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు కంపల్సరిగా గాలివాన ఆ కిలోమీటర్ పరిసర ప్రాంతాల్లోనే ఉంటుంది మిత్రులారా, ఇంకా ఎక్కడా ఉండదు. మే ఫస్ట్ తారీఖు కంపల్సరీగా ఉంటుంది మిత్రులారా. మీరు ఎప్పుడైనా ఇటుగా వచ్చినట్లయితే ఈ అమ్మవారి గుడిని సందర్శించి అమ్మవారి దర్శనం చేసుకోండి మిత్రులారా. అంత ప్రాచీనమైనటువంటి నాగకాళిక అమ్మవారి మిత్రులారా. అమ్మవారు మీరు ఏదైనా కోరుకున్నట్టయితే వెంటనే కోరికలు నెరవేర్చేటువంటి తల్లి అమ్మవారు. పొంగలు పొంగించుకుంటారు. సాయంత్రం పూట సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, కోలాటము, బండ ఎత్తు పందెం రకరకాలుగా ఉంటాయి మిత్రులారా. ఎప్పుడన్నా ఇటుగా వచ్చినట్లయితే చూడండి మిత్రులారా, ఎంతో ప్రాచీనమైనటువంటి అమ్మవారి గుడి మిత్రులారా. చూడండి మీరు భక్తులు చూడండి, నేను వీడియో తీసుకోవడానికి ఆడవాళ్ళు ఉన్నారు కానీ అక్కడి నుంచే తీశాను మిత్రులారా. పొంగళ్ళు విపరీతంగా వచ్చారండి. ఎంత మహిమ లేకపోతే అమ్మవారి దగ్గర ఎలా వస్తారు చెప్పండి మిత్రులారా. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. వీడేంది ఎప్పుడు చూసినా దేవుళ్ళు, దేవుడు గుళ్ళు ఏయో పెడతాడు అనుకోమాకండి. ఫస్ట్ మన పరిసర ప్రాంతాల్లో ఏమున్నాయి, మన ప్ర పరిసర ప్రాంతాల్లో ఏమి ప్రాచీనత కలిగి ఉన్నాయి అవి తెలుసుకున్నాం. అంతేగాని ఎక్కడెక్కడో దూరపు కొండలు అక్కడికి వెళ్ళొద్దండి. మన పరిసర ప్రాంతాల్లో ఏ గుళ్ళు ఉన్నాయి, ఏ అమ్మవార్లు ఏ ప్రాముఖ్యత తెలుసుకుందాం మిత్రులారా. వాటిలో భాగంగానే గరికపాడు నాలుగోడు సెంటర్లోని శ్రీ నాగకాళిక అమ్మవారు మిత్రులారా. మీకు ఈ వీడియో నచ్చిన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు కదా మిత్రులారా. నాగకాళిక అమ్మవారు అంటే ఎంతమందికి ఇష్టం కింద కామెంట్ చేయండి మిత్రులారా. అందరికీ ధన్యవాదాలండి.